నమస్తే, నేను మీ KS Naidu. KS Nenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఎట్టికేలకు ఈ లడ్డు, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయం రకరకాలైనటువంటి డైవర్షన్స్ తీసుకుంటా ఉంది. చిత్ర విచిత్రమైనటువంటి దారిలోకి వెళ్తా ఉంది. ఎటు పోతుందో అర్థం కావడంలే, మొదలుపెట్టిన వాళ్ళకే అర్థం కావడంలే. సరే, ఏది ఏమైనా చివరికి వచ్చేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దాకా వెళ్ళేటట్టుంది. ఒకవేళ అడికి వెళ్తే అక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల. భక్తుల మనోభావాలతో మాత్రం దయచేసి ఎవరు కూడా ఆడుకోవద్దు. ఎవరి మతం వాళ్ళది, సర్వ మతాలు ఉన్నటువంటిది మన భారతదేశం. కాబట్టి ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెట్టుకోవద్దు. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోండి. అనవసరంగా కమ్యూనిటీ వార్ తీసుకురావద్దు. తస్మాత్.